కదా, వాళ్ళు ఎవరు లేకుండా ఇతను లుంగి కట్టుకుని వెళ్ళిపోతున్నాడు, మామూలు చొక్కా వేసుకుని, సైకిల్ వేసుకుని.
హ్మ్. హుహుహు. హ్మ్.
నాకు అర్థం కాలేదు, ఇప్పుడే కదా నేను చేసి వచ్చింది ఇంటర్వ్యూ, ఒక గంట అయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎంత జనంలో కలిసిపోతారు.
అది.
ఆ ఊర్లో ఆ పల్లెటూరులో లుంగి కట్టుకుని ఒక నాయకుడు వెళ్ళిపోతుంటే అతను ఆ నాయకుడు అని కూడా వాళ్ళకి తెలియదు. అక్కడ సెంటర్లో ఆగాడు, టీ తాగాడు, వాళ్ళతో కబుర్లు చెప్తున్నాడు, ఆ ఊరోళ్ళు ఎక్కడ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా ఉంటుంది ఇది అసలు?
అవును.
అతని పేరు ఇక్కడ పేరు వేరు, అక్కడ పేరు వేరు, ఇట్లాగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళ లిస్టులో వీళ్ళ దగ్గర ఫోటోలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర డేటా ఉన్న వాళ్ళని అందరినీ వీళ్ళు చేయగలరు.
హ్మ్. అవును. అవును.
మామూలుగా అయితే మిగతా వాళ్ళని పట్టుకోలేరు.
హ్మ్.
కాకపోతే వీళ్ళ ఆపరేషన్స్ కారణంగా ఇప్పుడు కుంటు పడుతుంది, ఆగిపోతుంది నక్సలిజం అని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
అయితే ప్రజలలోనే ఒక వ్యతిరేకత రావడం వలన ఆగిపోతుంది ఇప్పుడు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇంతవరకు నక్సలిజానికి ఊతం వాళ్ళ సిద్ధాంతం కాదు.
హ్మ్.
మీరు నేను ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా తిరిగాను, గిరిజనులతో మాట్లాడాను, వీళ్ళతో మాట్లాడాను, కానీ వాళ్ళకి ఈ సిద్ధాంతాలు ఏందో తెలియదు.
హ్మ్. అది. అవును.
అన్నలు వస్తే మాకు కాస్త అంత బొవ్వ దొరుకుతుంది, కాస్త డబ్బులు దొరుకుతాయి.
అది. హ్మ్.
ఎవడన్నా మమ్మల్ని ఇసిగిస్తుంటే కనుక ఏ పోలీసో ఏ అధికారో వీళ్ళు వెళ్ళి వాళ్ళని తాడదీస్తారు.
హ్మ్. వీళ్ళకి చెప్తే హ్మ్. హ్మ్. ఒక రకంగా జనోద్ధారకులు అన్నలంటే వాళ్ళు.
అది రెండోది ఏంటి అంటే కొన్ని జీడి మామిడి తోటలు లేకపోతే ఇట్లాంటి పొలాలు అవి వేసుకుంటారు అడవిలో, దాన్ని ఏమంటారు మన పోడు వ్యవసాయం.
హ్మ్. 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 పోడు వ్యవసాయం.
డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వవు, వీళ్ళు పెట్టుబడి ఇస్తారు అన్నలు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళంటే అదొక ఇది.
హ్మ్. మంచి అభిప్రాయం. హ్మ్. హ్మ్.
అందుకని అవసరమైతే పోలీసులు అక్కడ ఉండగా కూడా వీళ్ళని దాచేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు బాగా గుర్తుంటే వాకపల్లి ఇన్సిడెంట్ ఉంది కదా, విశాఖపట్నంలో లేడీస్ని అత్యాచారం చేసి.
హ్మ్. హ్మ్.